అయితే ప్రభుజీ, హిందువులు krishnuడిని అసలు ఎందుకు పూజించాలి ప్రభుజీ?
హిందువు అని అంటేనే రామకృష్ణాదులందరినీ కూడా ఆరాధన చేసేవారే.
హ్మ్. ఓకే.
సనాతన ధర్మానికి ఒక మూల స్తంభం, లేదా ఒక విధంగా చెప్పాలి అని అంటే సనాతన ధర్మానికి ఒక అన్నిటికంటే ముఖ్యమైన గ్రంథం మనకి భగవద్గీత.
ఓకే. హ్మ్.
krishnuడిని గీతాచార్యుడు అని అంటారు. కృష్ణం వందే జగద్గురుం.
జగద్గురు.
మనందరికీ గురువు ఎవరు అని అంటే అది శ్రీకృష్ణుడే.
ఓకే.
గీత ద్వారా అసలు హిందువు అని అంటే ఏంటి, సనాతన ధర్మానికి చెందినవారు అని అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
మనకి భగవంతుడు పైన నమ్మకం ఉంటే మనం హిందువులం కాదండి, మనం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం కాదు.
ఆ!
మన శాస్త్రముల పైన నమ్మకం ఉంటే మన హిందువులం అవుతాం.
ఓకే.
చాలామంది అనుకుంటారు మేము గుడికి వెళ్తామండి, మేము బొట్టు పెట్టుకుంటామండి, మేము భగవంతుడికి అగరబత్తి తిప్పుతామండి, కాబట్టి మేము హిందువులం.
ఆ! అవును.
Sorry sir, you are not Hindu.
హ్మ్.
మనం ఎప్పుడైతే గీత, భాగవత, రామాయణాదులన్నింటినీ కూడా ఒప్పుకుంటాం అప్పుడు మనం హిందువులం అవుతాం అన్నమాట. ఎందుకంటే మనకి భగవంతుడి గురించి ఎలా తెలిసిందండి? మీ krishnuడు ఉన్నాడు అని ఎలా తెలిసింది?
హ్మ్.
భాగవతం నుంచి తెలిసింది.
అవును.
రాముడు ఎలా ఉన్నాడు అని తెలిసింది? రామాయణం నుంచి తెలిసింది.
రామాయణం.
మనం రామాయణము, భాగవతము, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదములు వీటిని ఒప్పుకున్నప్పుడే మనం భగవంతుడికి నమ్ముతాము అని మనకి ఆచార్యులు చెప్తారనమాట.
హ్మ్.
కాబట్టి ఆస్తికత అని అంటే గ్రంథములపైన నమ్మకం పెట్టడం, మన శాస్త్రములపైన నమ్మకం పెట్టడం, మన ఆచార్యులపైన నమ్మకం పెట్టడం.
హ్మ్.
కాబట్టి మనందరికీ ఎవరైతే krishnuడు భగవద్గీతలో ఒక విషయం చెప్తారు ఏంటో తెలుసా అండి?
హ్మ్.
అహం బీజ ప్రదాపిత అని అంటారు.
ఓకే.
మనందరికీ తండ్రి ఆయనే. మనందరం కూడా మమై వాంసో జీవలోకే జీవభూత సనాతనః అని అంటారు గీతలో.
హ్మ్.
మనందరం కూడా krishnuడి యొక్క అంశములు, చిన్న tiny part and parcels of Krishna అని అంటారు. అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే ఒక పెద్ద బంగారపు ముద్ద ఉందనుకోండి, ఒక కేజీ బంగారపు ముద్ద ఉంది, మీకు ఒక ఉంగరం చేయించుకోవాలి అని అందనుకోండి, దాంట్లో కొద్ది బంగారం తీసి మనం ఉంగరం చేయిస్తాం.
ఓకే. హ్మ్. కొద్ది. అవును.
krishnuడు ఆ బంగారపు ముద్ద లాంటి వారనమాట. మనమేమో చిన్న చిన్న ఉంగరం లాంటి వాళ్ళం అనమాట.
ఓకే.
కాబట్టి మనకి krishnuడికి ఉండే సంబంధం ఏంటి అని అంటే జీవేర స్వరూపహోయ్ కృష్ణేర నిత్యదాస్.
ఓకే.
మనందరం భగవంతుడి యొక్క దాసులం, భగవంతుడికి సేవకులం అనమాట. కాబట్టి ఆయన సేవ చేయకపోతే ఇంకా మనిషే కాదు కదండి.
ఓకే.
దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్థతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియదర్శనం.
హ్మ్.
ఈ మానవ జన్మ లభించిందే భగవంతుని తెలుసుకోవడానికి.
హ్మ్.
ఓకే.
కాబట్టి ఆ భగవంతుడి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాలి. మన సనాతన ధర్మంలో krishna రామ ఆ యొక్క సేవ, వాళ్ళ యొక్క తత్వాలను మనం శ్రవణం చేయటం, వాళ్ళకి సేవ చేయటం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా krishna ని ఆశ్రయించాలి, krishna యొక్క భక్తి చేయాలి.
ఓకే. అయితే ప్రభుజీ, krishna ని ఆరాధించాలంటే krishna విగ్రహం అనేది మనం ఇంట్లో పెట్టుకొని ఆరాధించాల్సి ఉంటుందా గురూజీ? అసలు ఎందుకు పెట్టుకోవాలి krishna విగ్రహాన్ని?
krishna యొక్క విగ్రహం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే, మనం మీకు ఒక విషయం చెప్తానండి. మీకు చాలా ప్రేమ ఉన్ని వ్యక్తిలోని ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ఏం చేస్తారు? మా కాలేజీలో మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు చూసేవాళ్ళం అనమాట. ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? స్క్రీన్స్ ఎవరిపైన వాళ్ళు ఫోటో పెట్టుకునేవారు అనమాట. అదే అడుగుని, అరే వీళ్ళెవరు అంటే, వీళ్ళు నా గర్ల్ ఫ్రెండ్, వీళ్ళ బాయ్ ఫ్రెండ్ అని చెప్తూ ఉండేవారు. తర్వాత మేము ఎప్పుడైనా వాళ్ళకి రూమ్కి వెళ్ళామనుకోండి, రూమ్లో కూడా వాళ్ళ ఫోటోలు ఉండేవి.
ఓకే.
దాని తర్వాత ఎక్కడ పర్సులో చూసానుకో, పర్సులో కూడా వాళ్ళ ఫోటో ఉండేది. మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళ యొక్క చిహ్నాలతో మన అందరినీ నింపేసుకుంటూ ఉంటాం కదండి.
అవును ప్రభుజీ.
కాబట్టి మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నాము అన్నప్పుడు భగవంతుడి యొక్క అవే మన దగ్గర ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, మేము స్వామి ఆరాధకులం. మా స్క్రీన్ సేవర్లో చూడండి, మీకు krishna కనిపిస్తాడు, పార్థసారథి. ఇక్కడ లోపల తీసిన మా ఆచార్యులు కనిపిస్తారు. కాబట్టి ఎక్కడున్నా సరే krishna తో మనం నింపేసుకుంటాం అనమాట.
ఓకే.
krishna మనకి ఎల్లప్పుడూ గుర్తుండాలి. చాలామంది అంటారు, ప్రభుజీ మాకు krishna గుర్తు రావాలి, రోజంతా మేము krishna స్మరణలో ఉండాలి అని అంటే భగవంతుడి యొక్క నామం జపం చేయటం, భగవంతుడిని ఆరాధన చేయటం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, చాలామంది భయపడిపోతూ ఉంటారు, ప్రభుజీ ఇంట్లో విగ్రహం పెడితే ఆయనకి 3 పూట్ల నైవేద్యం పెట్టాలా అని అంటే, మరి స్వామి మనకి తినడానికి తిండి ఇచ్చింది, మీకు శరీరం ఇచ్చింది, పీల్చడానికి గాలి ఇచ్చింది, చూడడానికి కన్నులు ఇచ్చింది, శక్తినిచ్చింది, మనసునిచ్చిందేమో ఆయన. ఆయనకు పెట్టడానికి మనకి పెద్ద బాధ. ఆయన నుంచి అన్ని వాడుకోవడానికైతే అప్పుడేం అడగట్లేదు, ప్రభుజీ మేము ఇంత వాడేసుకుంటున్నాం krishna దగ్గర నుంచి అని ఎవరు అడగాల్సిన అవసరం లేదు.
లేదు.
కానీ krishna కి ఇచ్చేటప్పుడు మాత్రం 3 పూటలా పెట్టాలా అండి నైవేద్యము అని అడుగుతారు.
నిజంగా అలా పెడితేనే krishna పరమాత్ముడు మనందరినీ అనుగ్రహిస్తాడా ప్రభుజీ?
మీరు ఒక్క విషయం చెప్తానండి, మీ ఇంటికి ఒక గెస్ట్ని తీసుకొచ్చారు. ప్రభుజీ గెస్ట్కి 3 పూట్ల పెడితేనేనా అండి ఆయన పట్ల ప్రేమ ఉన్నట్టు? ఆయన ఉపవాసం ఉంటే నాకేముందండి, ఆయన వచ్చి అక్కడ ఉన్నాడు, ఆయనంతా ఆయన ఉంటాడు, ఆయనకి ఏదైనా ఆకలేస్తూ వండుకొని తినమనండి అని అంటారండి గెస్ట్ని ఎవరినైనా?
లేదు ప్రభుజీ.
రాగానే టీ మీరు ఇప్పుడు నేను రాగానే నన్ను టీ తాగుతారా కాఫీ తాగుతారా అని అడిగారా?
అవును ప్రభుజీ.
మరి అడగకుండా పర్వాలేదులే ఈయన వచ్చాడు కదా, ఈయన ఇష్టం ఉన్నట్టు ఈయనని కూర్చొని ఈయననే మైక్ సెట్టింగ్ చేసుకొని ఈయననే షూటింగ్ చేసుకొని వెళ్ళిపోని ఇవ్వండి అంటారా?
<chuckles> లేదు ప్రభుజీ.
కాబట్టి మనం ప్రేమతో భగవంతుని పిలిచినప్పుడు, భగవంతుడు వచ్చినప్పుడు ఆయనకి సేవ చేసే బాధ్యత కదండి మనకి.
అవును.
ఆయనకేం కావాలని కాదు, కానీ మనకు ఆయన పట్ల ఉండే ప్రేమను వ్యక్త చేసుకోవడానికి మనం సేవ చేసుకోవాలి. ఇప్పుడు ఆయనకి రావాల్సిన అవసరం ఏముందండి?
ఓకే.
మీరు ఇందాక అన్నారు ప్రభుజీ మీరు వచ్చినందుకు చాలా సంతోషమైంది అని.
అవును. అవును.
కాబట్టి మనము మనలాంటి ఏదో చిన్న వ్యక్తి ఒకళ్ళ దగ్గరికి వెళ్తేనే మనం సంతోషపడుతున్నామే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన ఇంటికి వచ్చాడు ఒక విగ్రహ రూపంలో మన సేవ స్వీకరించడానికి అని అంటే ఎంత ఆనందంతో మనం స్వామిని స్వీకరించాలి చెప్పండి, ఎంత విశేషంగా స్వామిని ప్రేమించాలి చెప్పండి.
అవును ప్రభుజీ.
మన ఇంట్లో భగవంతుడు అంటే ఒక వ్యక్తి, ఆయన మన దగ్గరకు వచ్చారు, మనం పిలిచి నమ్మకంతో వస్తే అక్కడ ఉంటాడు.
హ్మ్.
krishna అనగానే స్వామి అక్కడ ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం?
హ్మ్.
భగవంతుడి యొక్క పూజ అంటే పెద్ద ఏదో వీళ్ళు అనుకుంటారు ఒక ఎక్స్ట్రా బాధ్యత మా తలపైన వేసేస్తారని. కాదండి, ఈజీ.
హ్మ్.
ఇప్పుడు నేను వచ్చాను, వచ్చాక మీరేమన్నారు? రండి కూర్చోండి, నీళ్లు తాగుతారా, ఏదన్నా తీసుకుంటారా, అంతే భగవంతుడి ఆరాధన.
హ్మ్. అవును. హ్మ్.
స్వామి వచ్చావా, తర్వాత కూర్చోబెట్టడం, ఆసనం సమర్పణ చేయటం, తర్వాత అర్ఘ్య పాద్య ఆచమనీయాలు ఇవ్వటం.
హ్మ్.
తర్వాత మీరు ఇంటికి గెస్ట్ వచ్చారనుకోండి, అయ్యా వాష్రూమ్ యూస్ చేస్తారా, స్నానం చేసి రండి, ఫ్రెష్ అప్ అవ్వండి అంటారు కదా, స్వామికి స్నానం చేయించటం.
ఓకే. అవును.
దాని తర్వాత ఏం చేస్తారు, చక్కగా వస్త్రాలు ఇస్తారు, టవల్ ఇస్తారు, చూసుకోవడానికి వస్త్రాలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
అయ్యా హాయిగా కూర్చోండి, మీకు భోజనం తయారు చేసి వచ్చాం, చక్కగా రండి, టిఫిన్ చేయండి, భోజనం చేయండి అని చెప్తాం.
అవును.
భగవంతుడికి నైవేద్యం పెట్టడం, అంతే పూజ అంటే.
హ్మ్.
దీంట్లో కంగారు పడిపోయి అయ్యా మా ఇంట్లో కృష్ణుని తెచ్చుకుంటే మేము ఏమేం చెయ్యాలి, మా సమయం ఎంత పోతుందా, కాదు.
హ్మ్.
ఎంత చేశామని కృష్ణుడు చూడడు, ప్రేమతో చేశామా లేదా. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయచ్చతి.
ఓకే.
భక్తితో కానీ మనం పెడితే అది స్వామి తప్పకుండా స్వీకరిస్తారు.
హ్మ్.
కానీ పెట్టాలి.
ఓకే.
చాలామంది విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేయాలన్నమాట. అలా ఉండకూడదు. మనం స్వామిని తెచ్చుకున్నప్పుడు మంచిగా ఆరాధన చేయాలి, ప్రేమతో పూజ చేయాలి.
హ్మ్.
మా భక్తుల ఇంట్లలో మేము చూస్తామండి, ఎంత సుందర సుందరమైన శ్రీ విగ్రహాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్. ఓకే.
మేము ఆదిలాబాద్ వెళ్తాం అప్పుడప్పుడు.
హ్మ్.
అక్కడ గిరివర ప్రభు లక్ష్మీలీల మాతాజీ అని డివోటీస్ వాళ్ళ ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి. వాళ్ళు ఎంత బాగా చేస్తారు, ప్రొద్దున పూట లేవంగానే స్వామికి చక్కగా వాళ్ళు ఉయ్యాల్లో పడుకోబెడతారనమాట రాత్రిపూట.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే పడుకునే ముందు ఏం చేస్తారు తెలుసా అండి, వాళ్ళు చక్కగా కాళ్ళు ఒత్తుతారు స్వామికి. కాళ్ళు ఒత్తి చేతులకి మాలిష్ చేసి తర్వాత పడుకోబెడతారు.
ఓహ్!
అన్ని అలంకరణలు తీసేసి నైట్ డ్రెస్ వేసినట్టుగా పడుకోబెడతారు.
హ్మ్.
పడుకొని ఇప్పుడు చలికాలం అనుకోండి, ఒక చక్కటి రజాయి షాలు కూడా కలిపి పెడతారనమాట. ప్రొద్దున పూట లేస్తారు.
ఓకే.
లేపాక చిన్నపిల్లవాడిని ఎలా మనం కూర్చోబెట్టి ఆయనను రెడీ చేసి ఎలా అయితే చేస్తామో అలా కూర్చోబెట్టి స్వామికి అలంకరణ చేసి, పిల్లలందరూ వాళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారనమాట. ముగ్గురు పిల్లలు వచ్చి భగవంతుడికి ఆరతి చేస్తారు.
హ్మ్. హారతి.
అమ్మ నాన్న అందరూ ఇంటిల్లి పాది భగవంతుడి యొక్క సేవ చేసుకుంటారు. మీకు ఒక విషయం చెప్తా, a family that prays together stays together.
హ్మ్.
మనం అన్నీ చేస్తామండి. ఇంటిల్లిపాది అందరిని తీసుకొని సినిమాకి వెళ్ళొచ్చు, ఇంటిల్లిపాది అందరిని తీసుకొని హోటల్కి వెళ్ళొచ్చు, ఇంటిల్లిపాది అందరిని తీసుకొని పార్క్కి వెళ్ళొచ్చు.
హ్మ్. అవును.
అయినా సరే మాకు ఫోన్ చేసి చెప్తున్నాం, ప్రభుజీ మా ఇంట్లో ఎవ్వరు మమ్మల్ని అండర్స్టాండ్, పిల్లలు మాటినట్లేదు ప్రభుజీ, ఈయన గారు మాటినట్లేదు ప్రభుజీ, ఆవిడ మాటినట్లేదు ప్రభుజీ, తలనొప్పి వస్తుంది ప్రభుజీ.
హ్మ్.
నేనంటే అమ్మ మీరు సినిమాకి తీసుకెళ్తున్నారు, సీరియల్ చూపిస్తున్నారు, పార్క్కి తీసుకెళ్తున్నారు, రెస్టారెంట్కి తీసుకెళ్తున్నారు, ఎప్పుడైనా మీరు నలుగురు కలిసి ఒకటేసారి భగవంతుడికి పూజ చేశారా?
హ్మ్.
నలుగురు కలిసి ప్రతి నియమంగా ప్రతి వారం మేము గుడికి వెళ్తామండి, ప్రతి వారం మేము గోసేవ చేయడానికి వెళ్తామండి అని ఎవరైనా చేస్తున్నారా అంటే, లేదండి మా ఆయనగారు గుడికి రాదండి, నేను ఒక్కనే వెళ్తానండి, మా ఆవిడ గారు పూజ చేయరండి, నేను ఒక్కనే పూజ చేస్తానండి, మా పిల్లలు ఆడుకోవడానికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవైతే చేయకూడదో అన్నీ నలుగురు కలిసి చేస్తున్నారు, ఏదైతే పని చేయాలో కలిసి చేయట్లేదు కదా.
<chuckles> చేయట్లేదు.
మేము అన్నాం వాళ్ళకి, ఒక నెల రోజులు కలిసి మీరు ఆలయానికి వెళ్ళండి, నెల రోజులు కలిసి గోశాలకి వెళ్ళి గోసేవ చేయండి, ఒక నెల రోజులు కలిసి ఒక 5 నిమిషాలైనా సరే భగవంతుని ముందు ప్రార్థన చేయండి అని అంటే నెల రోజుల తర్వాత మాకు ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి, ప్రభుజీ ఇప్పుడు మేము ఇంతకు ముందు కంటే చాలా ప్రశాంతంగా ఉన్నాం,
ఓకే. హ్మ్.
ఇంతకు ముందు కంటే చాలా మార్పు మా జీవితాల్లో వచ్చింది, కాబట్టి మేమన్నా ఇలానే చేస్తూ ఉండండి, ఇంకా శాంతి మీ ఇంట్లో పెరుగుతుంది.
చాలా ప్రశాంతంగా. ఓకే. హ్మ్.
కాబట్టి మనకు ఒక కామన్ పాయింట్ కావాలి. ఆ కామన్ పాయింట్ మంచి సెంటర్ అయి ఉండాలి, అది భగవంతుడు. భగవంతుణ్ణి కేంద్రంగా పెట్టుకుంటే, ఇప్పుడు మన ఇంటికి కేంద్రం ఏంటండి, డైరెక్ట్గా ఇంట్లో నుంచి రాగానే ఫస్ట్ మహావిశ్వరూప దర్శనం, పెద్ద LCD screen TV కనిపిస్తుంది మనకి.
<chuckles> అవును ప్రభుజీ.
కాబట్టి టీవీ మనకి కేంద్రం అయిపోయింది. ఇల్లు టీవీలో ఏం చూపిస్తారండి, ఆ చెత్త ఈ చెత్త తప్ప ఏం అవసరమైన విషయాలు ఏం చూపించరు, ఇలాంటి ప్రోగ్రాంల విషయం పక్కన పెడితే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనిషికి ఏది మంచిదో అది మనకి కేంద్రంగా ఉండాలి. ఇప్పుడు దురదృష్టవశాత్తు టీవీలు కేంద్రం అయిపోయాయి ఇంటికి. ఎంత పెద్ద టీవీ ఉంటే అంత గొప్ప స్టేటస్ నీది అని చెప్పుకునే వాళ్ళు కూడా తయారైపోయారు.
గొప్ప.
మేము ఒక భక్తుల ఇంటికి వెళ్ళాం. జనరల్గా భక్తుల ఇంట్లలో టీవీలు చూడం మేము ఎప్పుడు కూడా.
హ్మ్.
వాళ్ళు టీవీలు తీసేసి ఎక్కడైతే టీవీ ఉండాలో అక్కడ ఆలయం ఉంటుంది.
ఓకే.
మా ఇంట్లో కూడా టీవీ ఉండదండి.
హ్మ్.
మా ఇంట్లో హాల్లోకి వెళ్తే ఫస్ట్ కనిపించేది మీకు మా పూజా గది, మా ఆరాధన మూర్తులు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట.